Garuda పురాణం ప్రకారం వ్యక్తి మరణించిన తర్వాత 13 రోజుల పాటు గరుడ పురాణం చదవడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుంది. గరుడ పురాణం పఠించడానికి శుభ్రమైన దుస్తులు ధరించడం, ఏకాగ్రత ఉండటం నియమాలు పాటించాలి. దీనివల్ల భయాలను తొలగించుకుని జీవిత సత్యాన్ని గ్రహించవచ్చు. అంతేకాకుండా మరణానికి ముందు వ్యక్తికి కనిపించే కొన్ని సూచనల గురించి కూడా ఇందులో వివరించారు. అవేంటో చూద్దాం. గరుడ పురాణంలో మరణం సమీపంలో ఉన్న వ్యక్తికి అతని పితృదేవతలు కనిపిస్తారు. పితృదేవతలను చూడటం మరణం దగ్గరలో ఉంది అని చెప్పడానికి ఒక సంకేతం. ఇది పూర్వీకులతో అనుసంధానాన్ని సూచిస్తుంది. వ్యక్తి మరణించే ముందు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయి. వాటిలో ముఖ్యమైనది నీడ కనిపించకపోవడం. నూనె, నెయ్యి, నీరు లేదా అద్దంలో తమ నీడను చూడలేకపోవడం మరణానికి సూచన. మరణానికి కొన్ని క్షణాల ముందు వ్యక్తికి ఒక రహస్యమైన ద్వారం కనిపిస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఆ ద్వారం నుండి ప్రకాశవంతమైన తెల్లటి కాంతి కిరణాలు వస్తాయి. ఇది మరణానికి చేరువలో ఉన్నట్టు సూచన. గరుడ పురాణం ప్రకారం మరణానికి కొంత సమయం ముందు వ్యక్తి యమదూతలను చూస్తాడు. యమదూతలను చూడటం అంటేనే మరణం ఆసన్నమైందని. ఎవరైనా మరణించిన తర్వాత గరుడ పురాణాన్ని పఠిస్తారు. మరణించిన వ్యక్తి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లోనే ఉంటుంది. అందుకే గరుడ పురాణం పఠించడం వల్ల ఆత్మకు శాంతి కలుగుతుంది. గరుడ పురాణాన్ని భక్తితో, నిజమైన మనస్సుతో చదవాలి. ఇంట్లో ఉంచుకోకూడదు. ప్రత్యేక స్థానంలో ఉంచాలి. పఠించేటప్పుడు శుభ్రమైన దుస్తులు వేసుకోవాలి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదు. పఠనం చేసేటప్పుడు ఏకాగ్రతతో ఉండాలి. ఈ నియమాలు పాటించడం వల్ల గరుడ పురాణం ఫలాన్ని పొందొచ్చు. గరుడ పురాణం మరణం గురించి మనకున్న భయాలను తొలగించి జీవితపు సత్యాన్ని తెలుసుకోవడానికి సహాయపడుతుంది.